Paadi Pantalu Channel వారు నిర్వహిస్తున్న పశు విజ్ఞాన బడి కార్యక్రమానికి స్వాగతం. అందరికీ నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ శ్రీపతి రేణుకాదేవి. నేను గుంటూరు జిల్లాలోని పెదపరిమి పశువైద్యశాలలో పశువైద్య సహాయ శస్త్రచికిత్సకులుగా పనిచేస్తున్నానండి. ఈరోజు మనం కోళ్ళలో వచ్చే వ్యాధులు మరియు నివారణ చర్యల గురించి చర్చించుకుందాం. ముఖ్యంగా మనకు కోడి కొత్త అప్పు తీరుస్తుంది అనే సామెత ఎప్పటి నుంచో వింటూనే ఉన్నాం. అనాదిగా గ్రామీణ జీవన విధానంలో ఈ పెరటి కోళ్ల పెంపకం లేదా నాటుకోళ్ల పెంపకం అనేది ఒక ముఖ్యమైన పాత్రని పోషిస్తూ వస్తుందన్నమాట. ఎందుకంటే మనం ఇప్పుడు కనుక ఏ గ్రామాల్లో కానీ పల్లెటూళ్ళలో చూస్తుంటే, మనం ఎక్కడికన్నా వెళ్ళామనుకోండి, చాలామందిని చూస్తుంటే వాళ్ళు ఒక హాబీలాగా, ఒక అలవాటులాగా ఈ పెరటి కోళ్ళని, నాటుకోళ్ళని కూడా గంపల కింద కానీ జల్లెడ లాంటి జాలీల కింద కానీ పెంచుతూ ఉంటారు. ముఖ్యంగా వీటికి ఇదేంటంటే ఒక అదనపు ఆదాయ వనరుగా పేర్కొనవచ్చు. ఎందుకంటే దీనికి మనం ప్రత్యేకంగా పెట్టుబడి ఖర్చు కానీ ఏమీ ఉండట్లేదు. అంతే కదా, ఎక్కువ పెట్టుబడి ఏమీ దీనికి పెట్టం, కానీ ఆదాయం మాత్రం బాగానే ఉంటుంది. ఎందుకంటే ఇవి చుట్టుపక్కల పరిసరాల్లో ఉండే పురుగుల్ని, ముఖ్యంగా వ్యర్థ పదార్థాలు అటువంటివన్నీ కూడా తింటూ అవి బ్రతికేస్తూ ఉంటాయన్నమాట. అందుకని మనం నాటుకోడి మాంసం కోసం కానీ గుడ్ల కోసం కానీ చాలామంది వీటి మీద ఆధారపడి పెంచుకుంటూ ఉంటారు. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని కోళ్ళను చూసినట్లయితే వనరాజా, గిరిరాజా లాంటివి అయితే మరి ఎక్కువ గుడ్లు పెడుతూ ఉంటాయి. ఎసీళ్ళు కొన్ని కొన్ని కోళ్ళు చాలామంది ఏంటంటే భీమవరం జాతులు అలా రకరకాల జాతుల్ని కూడా పెంచుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. అది వీటిలో మాత్రం కొన్ని కోళ్ళు మాత్రం నాటుకోళ్ళు నలభై నుంచి అరవై గుడ్లు ఒక సంవత్సరానికి పెట్టినట్లయితే, కొన్ని వనరాజా, గిరిరాజా లాంటివి మాత్రం వంద నుంచి నూట యాభై కోడి గుడ్లు కూడా పెడుతూ ఉంటాయి అన్నమాట. అలాగే అవేంటంటే ఒక నాటుకోడి అది పొదిగే ముందు పద్నాలుగు నుంచి పదహారు గుడ్లు పెట్టినట్లయితే అందులో పది నుంచి పన్నెండు మాత్రమే పిల్లలు అవుతాయి. వాటిల్లో కూడా ఆరు నుంచి ఏడే పెరిగి పెద్దవవుతాయి అన్నమాట. అంటే మిగతావి కొన్ని జబ్బుల వల్ల కానీ అలా చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము దాదాపుగా చూసుకున్నట్లయితే ఒక్కొక్క కోడి నుంచి నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు కూడా ఆదాయం అనేది వచ్చే అవకాశం ఉందన్నమాట. సరిగా కనుక మనం పెంచుకుంటే ఇది లాభసాటిగా ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు అదే కనుక మనం మన రాష్ట్రంలో చూసినట్లయితే చాలామంది రైతులు వాళ్ళ జీవనాధారం కోసం ఎక్కువ పౌల్ట్రీ ఫార్మ్స్ పెట్టి వాణిజ్య సరళిలో కూడా నడుపుతున్నారు. వాటిల్లో చూసినట్లయితే ఎక్కువ శాతం మనకేంటంటే వాస్తవానికి బాగా సాగితే కనుక ఇది మంచి లాభసాటిగానే ఉంటుంది. ఏమాత్రం ఏదన్నా వ్యాధులు కనుక వచ్చినాయి అనుకోండి, వీటిలో మరణాల రేటు కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నష్టాలు కూడా ఎక్కువగానే మిగులుస్తుంటాయి. కాబట్టి మనం చాలాసార్లు వింటూనే కూడా ఉంటుంటాం, లక్షల్లో కోళ్ళు చనిపోయాయి కాబట్టి మనకెంతో నష్టాలు వస్తున్నాయనే ఇవి కూడా తరచూ ఈ వార్తల్లో వింటున్నాం. ఈ వ్యాధులు అనేది జాగ్రత్తగా మనం అందుకనే వెంటనే గుర్తించి తగిన చికిత్స చేసుకోవాలన్నమాట. సూక్ష్మజీవులు ముఖ్యంగా ఈ వ్యాధుల్ని కనుక మనం వర్గీకరిస్తే సూక్ష్మజీవుల వల్ల కలిగే వ్యాధులు, బ్యాక్టీరియా వల్ల కలిగే వ్యాధులు, వైరస్ వల్ల కలిగే వ్యాధులు, అలాగే శిలీంధ్రాల వల్ల కలిగే వ్యాధులు, నెక్స్ట్ ఏకకణ జీవులు అంటే ప్రోటోజోవన్స్ వల్ల కలిగే వ్యాధులు, పరాన్న జీవుల వల్ల కలిగే వ్యాధులు, ఆరు ఖనిజ లోపాలు, విటమిన్స్ మినరల్స్ వల్ల కలిగే వ్యాధులుగా మనము వాటిని వర్గీకరించుకోవచ్చు. ఆరు విధాలుగా వీటిని మనము వర్గీకరించుకోవచ్చు. ముఖ్యంగా చూస్తే ఫస్ట్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్కి వచ్చినట్లయితే కోలిబేసిలోసిస్ గురించి మనం కనుక చెప్పుకున్నట్లయితే ఇది ఎస్చెరిషియా కోలై వల్ల వస్తుందన్నమాట. ఇది కోళ్ల పేగుల్లోనే ఉంటుంది. కానీ ఇది ఎప్పుడైతే రోగనిరోధక శక్తి కోడి పిల్లలకి తగ్గిపోతుందో అప్పుడు అధికంగా ఇది మరణాలని కలిగిస్తుంది. ముఖ్యంగా దీని లక్షణాలను కనుక మనం చూసినట్లయితే తెరచిన నోటితోటి ఊపిరి తీసుకుంటూ ఉండి కంటి చుట్టూ వాపు కూడా వచ్చి అవేంటంటే అధికంగా మరణాలు కూడా చిన్నపిల్లల్లోనే ఎక్కువగా గమనిస్తాం. శ్వాస తీసుకోవడం కూడా ఇబ్బందిగా ఉంటాం, తెల్లటి విరోచనాలు, నెక్స్ట్ పెరుగుదల కూడా మందగించటము, కోడి పిల్లల్లో కూడా అధికంగా మరణాలు ఉంటుంటాయి. అలాగే కంటి చుట్టూ నీరు కూడా చేరి వాపుగా ఉంటుంది. వీటికి వచ్చేసేసి మనం ఎక్కువగా sulpha drugs, next O T C, C T C లాంటివి కూడా పశువైద్యుల పర్యవేక్షణ సలహా మేరకు వాడుతూ ఉంటాం యాంటీబయాటిక్స్. ఫౌల్ కలరా గురించి చెప్పుకున్నట్లయితే పాస్టరెల్లా మల్టోసిడా అనే సూక్ష్మజీవి దీని ఈ వ్యాధికి కారణం అన్నమాట. దీన్ని పాస్టరెల్లోసిస్ అని కూడా అంటారు. ఇవి దేనివల్ల వస్తుందంటే కలుషితమైన నీరు, ఆహారం వల్ల కూడా ఈ వ్యాధి వ్యాపిస్తుంది. ఎక్కువగా ఇందులో లక్షణాలు గమనించినట్లయితే కూమ్స్ బాగా వాచిపోయి ఉంటాయన్నమాట. అంతేకాకుండా కాళ్ళ మీద కూడా ఎక్కువగా గాయాలయ్యి అవి కుంటుతూ ఉంటాయి. పక్షులు ఈ కోళ్ళు ఏవైతే ఉన్నాయో అవి కుంటుతూ ఉంటాయన్నమాట. కాబట్టి వాచిపోయి నీలంగా మారిన కూంబు వాటిల్స్ కనుక మనం గమనించినట్లయితే దాన్ని ఫౌల్ కలరాగా చెప్పుకోవచ్చు. దీనికి కూడా లేయర్స్కి ఏం జరుగుతుందంటే గుడ్ల దిగుబడి కూడా తగ్గిపోతుంది. కాబట్టి వీటికి కూడా సల్ఫా డ్రగ్స్, సిటీసీ, ఓటీసీ అలాంటి డ్రగ్స్ కూడా మనము పశువైద్యుల సలహా మేరకు వాడుతూ ఉంటాము. ఇంకా ఇప్పుడు మార్కెట్లో రకరకాల మందులు కూడా చక్కటివి కూడా అందుబాటులో వస్తున్నాయి. ఆ తర్వాత చూసినట్లయితే ఫౌల్ టైఫాయిడ్ అని చూసినట్లయితే సాల్మొనెల్లా పుల్లోరం వల్ల కలుగుతుంది. ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ గురించి చూసినట్లయితే లక్షణాలు ముఖ్యంగా పాలిపోయిన కూంబు, ముఖ్యంగా కూడా కాళ్ళలో కూడా కీళ్ళు బాగా వాచిపోయి ఉంటాయి అన్నమాట. తెల్లటి విరోచనాలు కూడా మనం గమనిస్తూ ఉంటాం. కాబట్టి ఈ కీళ్ళ వాపుల వల్ల పాపం అవి నడవలేకుండా కోళ్ళు కూడా ఇబ్బంది పడుతూ ఉంటాయి. ఇందులో కూడాను కోడి పిల్లల కన్నా కూడా పెద్ద కోళ్ళే ఎక్కువగా మరణిస్తూ ఉంటాయి ఈ జబ్బు కనుక వస్తే కనుక. వీటికి కూడా రకరకాల యాంటీబయాటిక్స్, లీవోఫ్లాక్సిన్ లాంటి యాంటీబయాటిక్స్ అలాంటివి కూడా మనము ఎక్కువగా వాడుతూ ఉంటాము. సల్ఫా డ్రగ్స్, రకరకాల డ్రగ్స్ కూడా ఈ మధ్యకాలంలో వాడుతున్నాం. అంతేకాకుండా నెక్రోటిక్ ఎంట్రైటిస్ అంటే క్లోస్ట్రీడియం పర్ఫరెంజెన్స్ వల్ల వస్తుందన్నమాట. ఈ వ్యాధిని మనము ఎంట్రోటాక్సిమియా అని కూడా అంటుంటాం. ఇది వచ్చేసేసి కలుషితమైన నీరు, ఆహారం వల్ల ఈ వ్యాధి కూడా వ్యాపిస్తుంది.
ముఖ్యంగా ఏంటంటే ఇది ఆహారంలో అకస్మాత్తుగా వచ్చి ఈ వ్యాధి కూడా వచ్చిన తర్వాత కూడా ఎక్కువగా కదలకుండా ఉండి ఎక్కువగా కదలలేక పక్షి కూడా బాధపడుతూ ఉండడం, పాలిపోయిన ఈకలు కలిగి ఉండడం, విరోచనాలతో కూడా వాటికి ఏంటంటే పక్షి వెనుక భాగం కూడా తడిచిపోయి ఉంటుంది. ఆకలి మందగించి విరోచనాల వల్ల కూడా బాగా అది నీరసపడిపోతూ ఉంటుంది. వీటికి కూడా రకరకాల యాంటీబయాటిక్స్, స్ట్రెప్టోగ్రామిన్స్ అంటే వర్జీనియా మైసిన్, అటువంటి లింకోమైసిన్, అటువంటి రకరకాల స్ట్రెప్టోగ్రామిన్స్ని కూడా మనము వాడుతున్నాము. అంతేకాకుండా ఇప్పుడు సెఫలోస్పోరిన్స్ రకరకాల డ్రగ్స్ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఆ తర్వాత చెప్పుకున్నట్లయితే ఇన్ఫెక్షువస్ కొరైజా, హిమోఫిలస్ గాలినేలం వల్ల ఇది కలుగుతుంది. ముఖ్యంగా కలుషితమైన నీరు, ఆహారం వల్ల ఈ వ్యాధి వ్యాపిస్తుంది. అంతేకాకుండా గాలి ద్వారా కూడా ఇది వ్యాపిస్తుంది అనమాట. చీమిడి కారడం, కంటి చుట్టూ వాపు వల్ల కళ్ళు మూసుకుపోవడం ఈ వ్యాధికి ముఖ్యమైన లక్షణాలుగా మనం చెప్పుకోవచ్చు. ఇందులో కూడా గుడ్ల దిగుబడి తగ్గిపోతుంది. ముఖం కూడా బాగా కొరైజా వచ్చినట్లయితే ఏంటంటే కోళ్ళకి ముఖం కూడా బాగా వాచిపోయి ఉంటుందన్నమాట. పిల్లల్లో కూడా పెరుగుదల తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా రకరకాల ఇప్పుడు మనము టియోమోలిన్ రకరకాల డ్రగ్స్ కూడా మనము వాడుతున్నాం. సల్ఫా డ్రగ్స్, నెక్స్ట్ సెఫలోస్పోరిన్స్ అట్లాంటివి కూడా మనం ఎక్కువగానే వాడుతున్నాం అన్నమాట. ఈ విధమైన అన్నీ కూడా ఇటువంటి ప్రాక్టీసెస్ అన్నీ విని కొంచెం ఉపయోగించుకుంటారని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you one and all.